అన్నయ్య గారికి, వదిన గారికి నమసుమాంజలి. నా పేరు గీత సార్. మీరు ఆర్గనైజ్ చేసిన ఈ మహిళా సదస్సు ఎంతో సక్సెస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. అనుకోవడం కాదు, అయ్యింది. అండ్ అసలు నాకు ఎట్లా అనిపించిందంటే నేనేదో మా పుట్టింటికి వెళ్తున్నాను. ఎందుకంటే నాకు అమ్మా నాన్న లేరు. నాకు నలుగురు అన్నయ్యలు, ఇద్దరు చనిపోయారు, ఇద్దరు ఉన్నారు. కానీ నాకు వాళ్ళు ఉన్నా కూడా ఇంకా అంటే ఈ రోజుల్లో బంధాలు అనుబంధాలు ఎలా ఉన్నాయో మీకు కూడా అవగాహన ఉండుంటుంది. సో అలా అనమాట. సో నేను ఎప్పుడు కూడా ఆ అన్నయ్య ఇంటికి వెళ్ళాలి, వాళ్ళు నన్ను ఆప్యాయంగా పిలుస్తున్నారన్న ఇదైతే లేదు. సో నాకు మీరు ఇలా చేస్తుంది చూసి నాకు ఏమనిపించిందంటే ఇలాంటి కార్యక్రమాలు ఈ రోజుల్లో సొంత అన్నయ్యలే అసలు పట్టించుకోవట్లేదు. మనం కనబడ్డా అంటే మనం వచ్చినా కూడా వీళ్ళు ఎందుకు వచ్చారన్న ఫీలింగ్లో ఉంటారు. అలాంటిది మీరు ఇంతమంది, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 100 కాదు, 200 కాదు, 500 మంది వరకు వీళ్ళందరితో కోఆర్డినేట్ చేయడము, ఇలాంటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడము, అంత మేనేజ్మెంట్ కోఆర్డినేషన్ అనేది చాలా ఇంపాసిబుల్. ఎందుకంటే మీరు ఏదో మేనేజ్మెంట్ సర్వీసెస్ కాదు, మీ ఒక్కరు మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఆప్యాయతో ఏదో మీకు అంతో ఎంతో సహకారం అందిస్తున్నప్పటికీ మొత్తం అంతా కార్యక్రమాన్ని మీ భుజాల మీదకి తీసుకొని అది మీరు ఇంత డెడికేటెడ్, అసలు మీకు అవసరమే లేదు. నిజం చెప్పాలంటే మీరు ఇంట్లో ఉండి టీవీ చూసుకుంటూ హాయిగా టైం పాస్ చేస్తూ మీరు I mean enjoy చేయొచ్చు. కానీ మీరు ఇట్లా సోదరి మన అందరూ నా సోదరీమణులు అని ఇంత గౌరవంతో వాళ్ళ కోసం మీ టైంని, మీ ప్రీషియస్ టైంని కేటాయించి ఇంత శ్రద్ధగా చేస్తున్నారు చూడండి, అది నిజంగా అభినందనీయం. అండ్ నా అభినందనీయం కంటే కూడా అసలు అరుదు. ఎందుకంటే ఎవ్వరూ ఈ రోజుల్లో అంత కల్మషం లేకుండా, ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా అంత కమర్షియల్ లైఫ్ ఉంది ఈ రోజుల్లో. ప్రతి ఒక్కరు ఎవరైనా మాట్లాడినా కూడా వీళ్ళతో నాకేంటి, ఏం లాభం అన్న ఉద్దేశంతోనే మాట్లాడే వాళ్ళు ఎక్కువ నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం. సో అలాంటి ఈ రోజుల్లో మీరు మాకు అంటే ఒక ఫ్యామిలీ లాగా, ఫ్యామిలీ మెంబర్ లాగా కావడం నా అదృష్టంగా భావిస్తూ మీకు నా పాదాభివందనాలు, వదినమ్మకి మీకు నా పాదాభివందనాలు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much అన్నయ్య. చాలా బాగా జరిగింది ప్రోగ్రామ్, మటుకు ఎంతో సక్సెస్ అయింది నిజంగా. I'm so happy. Thank you.
నమస్కారం అండి అన్నయ్య గారు. చరిత్రలో నిలిచిపోయే గొప్ప కార్యక్రమం, ఎవరు తలపెట్టని, ఎవరు చేయని, ఎవరు ఆలోచించనిది. ఇంతమంది మహిళలకు సంతోషాన్ని, ధైర్యాన్ని ఇస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ, ఒక్క త్రాటిపై అందరిని నడిపిస్తూ, మహిళల ఐక్యత కోరి ఒక కుటుంబంగా సుమవనంగా తీర్చిదిద్దారు. మీరు గ్రేట్ అనే మాట చిన్నదేమో, చిన్న విషయం. 97 ఏళ్ల క్రితం మహిళలు ఉద్యోగాలు చేయడం తక్కువే అయినా స్త్రీల గురించి ఆలోచించి ప్రసూతి సెలవుల గురించి మాట్లాడి ఎప్పటికీ మహిళా ఉద్యోగులు పొందుతున్న సెలవులు అంబేద్కర్ సామాజిక ఆలోచనే. మరి అలానే బాలల దినోత్సవం జవహర్ ఆలోచనే. మరి ఇంత గొప్ప బ్రాహ్మణ మహిళా దినోత్సవం, శ్రావణ మాస మహోత్సవం మరి మన అన్నయ్య గారు గిరిప్రసాద్ గారి ఉన్నతమైన ఆలోచనే. అందుకే చరిత్రలో నిలిచే ఘనమైన ఉత్సవం అంటున్నాం మన బ్రాహ్మణ మహిళా దినోత్సవం కదండి. ఇంతమంది మహిళా శక్తులను ఏకతాటిపై నడిపించడం, కార్యక్రమాలు నిర్వహించడం చాలా గొప్పగా అరుదుగా ఉంటారు మీలాంటి వారు. మీకు వదిన గారికి భగవంతుడు ఇంకా ఇంకా కృపా కటాక్షములు లభించి మా సోదరీమణులకు ఆనందాన్ని ఎప్పటికీ లభించాలని ఆకాంక్షిస్తూ సుమవన సోదరి సూర్యకాంతి.
సోదరులు శ్రీ గిరిప్రసాద్ శర్మ గారికి నమస్కారం. నేను శ్రీమతి పరిమళ. నిన్న సుమవనం 10వ వార్షికోత్సవ ఉత్సవంలో నేను పాల్గొన్నాను. అత్యంత వైభవంగా జరిగింది మీ ఆధ్వర్యంలో. మీరు సంకల్పించినందుకు దైవానుగ్రహం తోడై ఒక్క చినుకు వాన కూడా లేకుండా ఎవ్వరికీ అసౌకర్యం కలగకుండా భగవంతుడు కరుణించాడు. మొత్తం ఏకసారథ్యంలో నిర్విఘ్నంగా మీరు ఎంతో చక్కగా నిన్నటి ఉత్సవాన్ని జరిపారు. నేను last month first time Vishnu పారాయణం అది చేయడానికని మెయిన్ బిల్డింగ్ దగ్గరికి వచ్చాను. అదే ఫస్ట్ టైము. బట్ ఇప్పుడు నేను 10 సంవత్సరాల క్రితం నాకెందుకు పరిచయం అవ్వలేదు అని చాలా బాధపడుతున్నాను. మిమ్మల్ని చూశాక మీరు నాకు సోదర సమానులు. తర్వాత I feel that ease also to talk to you because ఒక 2-3 సందర్భాల్లో మీరు నాకు మా అన్నయ్యలాగా అనిపించారు. నాకు ముగ్గురు అన్నయ్యలు, ఒక తమ్ముడు. మా పెద్ద అన్నయ్య ఎలాగంటే ప్రతి ఒక్కళ్ళ అవసరము తెలుసుకొని వాళ్ళకి ఏది ఇష్టమో అది చేసేవాడు. అలాగే మీరు కూడా నిన్న ప్రతి ఒక్కళ్ళని, ముఖ్యంగా కొత్తగా వచ్చిన వాళ్ళు, నిన్న మీరు ప్రోగ్రామ్ బిగిన్ అవ్వక ముందర కొత్తగా వచ్చిన వాళ్ళు లోన్లీగా ఫీల్ అవ్వకండి, పక్క వాళ్ళు మాట్లాడించండి అని అన్నారు.
నిజంగా మీ కన్సర్న్కి చాలా సంతోషం. యాక్చువల్లీ నేను కొత్తగా ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి కొద్దిసేపు అలా బిక్కు బిక్కుమంటూనే కూర్చొని ఉన్నాను. కానీ నా మనసులో మాట కనిపెట్టినట్టుగానే మీరు అక్కడ అనౌన్స్మెంట్ చేశారు. Hats off to your concern. తర్వాత మీరు స్ట్రిక్ట్గా మాట్లాడడం చూస్తే కొంచెం లోపల అనిపించింది, అమ్మో స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ లాగా మాట్లాడుతున్నారు అని అనుకున్నాను. మీరు నిజంగానే పోలీస్ ఆఫీసర్ అని చెప్పారు. అప్పుడు నాకు విక్రమార్కుడు సినిమాలో రవితేజ లాగా అనిపించారు. తర్వాత నిన్న అంతా రామమయం అంటూ ఎక్కడ చూసినా అక్కడ మీరు అసలు ఏకధాటిగా అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించి ఎట్లా సైన్యాన్ని ఎదుర్కొన్నాడో అలాగా మీరు ప్రతి ఒక్కళ్ళని మీరు మేనేజ్ చేసిన విధానం రియలీ మీకు నమస్సులు మరొకసారి. ఇంకా చెప్పాలంటే భరత్ అనే నేను సినిమాలో మహేష్ బాబు అన్నట్టు మీరు ఒక్క ఈ సుమవనాన్నే కాదు మొత్తం నిన్న ఒక పెద్ద ఆయన అన్నారు మోడీతో సమానం అని, నిజంగా నాకు కూడా అలానే అనిపించింది. ఇంకా చివరిగా విజయోత్సవంలో పాలు పంచుకోవడానికి మాకు ఇంకా అర్హత లభించలేదు, వీసా లభించలేదు. So I wish all the best you అండి. చాలా చాలా అసలు సోదరుడు అంటే సోదరుడు, మీకు అక్క చెల్లెలు లేరు అన్నారు కానీ నిజంగా ఉన్నవాళ్ళు కూడా ఇంతగా గమనించుకోరు. తర్వాత భోజనం చేసేటప్పుడు కూడా మీరు ఆకలేసిన వాళ్ళు వెళ్ళి తినేయండి, తిని వచ్చిన వాళ్ళు కాసేపు కొనుక్కు తీయండి అన్నారు. ఇంకొక మాట చెప్పనా మీకు, as a motherly feeling also I have got. ఎందుకంటే మీరు పాపం పొద్దు నుంచి మాట్లాడుతూనే ఉన్నారు, అనౌన్స్మెంట్స్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళని వీళ్ళని అందరినీ మీరు సారథ్యం వహించి పాపం ఈయన ఏమైనా తిన్నారో లేదో ఒక్క క్షణం నాకు అనిపించింది మీ దగ్గరికి వచ్చి చెప్దామా సార్ ఏమైనా తిన్నారా మీరు అంటే అంత చనువు లేదు నాకు. బట్ రియలీ అండి, భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇలా ఎంతోమందికి మీరు చేసే సహాయానికి ఆయన మీకు ఆయన బ్లెస్సింగ్స్ నిరంతరం అందిస్తూనే ఉంటారు. ధన్యవాదాలు. ఇది ఒక పర్సనల్ నోట్ లాగా, ఇది పొగడ్త కాదు, ఇది మనసులో వచ్చిన భావతరంగం అంతే. ధన్యవాదాలు.